కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తున్నారని సూపర్ సిక్స్ సూపర్ హిట్ జయప్రదం చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేసిన పుంగనూరు నియోజకవర్గం పులిచెర్ల మండలం దిగువ పోకాలవారిపల్లి పంచాయతీ తెలుగుదేశం పార్టీ గ్రామ పంచాయతీ అధ్యక్షులు సి ఎర్రమరాజు, గ్రామ ఉపాధ్యక్షులు పి వెంకటేశ్వరరాజు, రెండు వేల ఇరవై ఆరు booth incharge C Madhusudan Raju, Telugu Desam party నాయకులు సి గోపాలరాజు, ఎం వెంకటముని ఆచారి, వెంకట సిద్ధులు రాజు, పుంగనూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి చల్ల రామచంద్రారెడ్డి ప్రజా సమస్యలపై పరిష్కారం చేస్తున్నారని తెలిపారు. అనంతరం కూటమి పరిపాలనలో పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
దిగువ పోకలవారిపల్లి గ్రామ పంచాయతీ ప్రజలకు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
పల్లి పంచాయతీ ప్రజలకు అందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఇప్పుడు ఇక్కడికి విచ్చేసినటువంటి సందర్భంగా ఈ పంచాయతీలోని పనులు కానీ, బోరు పనులు కానీ, పంచాయతీ వీధి లైట్, స్ట్రీట్ లైట్ పనులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి సెక్రటరీ కానీ ప్రతి ఒక్కరూ కూడా అందరూ కూడా సహకరించి పంచాయతీ ఫండ్ ద్వారా చాలా బాగా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో చాలా బాగా చేస్తున్నాము. అలాగే పుంగనూరు ఇన్ఛార్జ్ గారు మా గౌరవనీయులు శ్రీ చల్లా రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో మేమెంతో ముందుకు ప్రజల వద్దకు అతి అనేక ముఖ్య కార్యక్రమాలు, అనేక మంచి కార్యక్రమాలు చేపట్టుకుంటూ చాలా ముందుకు తీసుకుపోతున్నాము. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ రూలింగ్ ఫామ్ అయినాక తల్లికి వందనం తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమందికి పదమూడు వేలు చొప్పున అంతమందికి ఇచ్చారు. అలాగే అలా అలాగే తల్లికి వందనం కింద ప్రతి ఒక్కరు కూడా పదమూడు వేలు జమ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఇలా రై బస్సు ప్రయాణం, మహిళలకు బస్సు ప్రయాణం ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా ఉచితంగా కల్పించడం జరిగింది. అందరూ కూడా చాలా బాగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మెగా డిఎస్సి లోకేష్ గారు పాదయాత్రలో చెప్పినటువంటి విధంగా మెగా డిఎస్సి ప్రతి ఒక్కరు ఉద్యోగ ఎవరైతే ఉద్యోగాలు లేకుండా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగ వెసులుబాటు కల్పించేదానికి ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించి చెప్పినటువంటి విధంగా ఒక సంవత్సరం లోపలే మెగా డిఎస్సి నిర్వహించారు. తర్వాత కూడా ప్రతి సంవత్సరం కూడా మెగా డిఎస్సి నిర్వహిస్తానని చెప్పి ఛాలెంజ్గా తీసుకుంటున్నారు. అలాగే అమరావతి పనులు కానీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూడా అనేక కార్యక్రమాల్లో ముందుకు తీసుకుపోతున్నారు. ఇప్పుడు వచ్చినటువంటి గూగుల్ డేటా కార్యక్రమాలు, టీసీఎస్ కానీ ప్రతి ఒక్క కంపెనీలు కూడా చాలా బాగా ముందుకు తీసుకుపోతున్నారు. గవర్నమెంట్ అనేక రకాలుగా ప్రజల ముందుకు చాలా బాగా వర్క్ చేస్తూ, చాలా బాగా పని చేస్తూ, చాలా బాగా అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటా ఉంది. మాకు చల్లా బాబన్న గారి ఆధ్వర్యంలో మా నియోజకవర్గం కూడా మేము ఎన్నో రకాలుగా కేసులు పెట్టుకొని జైలుకు పోయి ఎన్నో రకాలుగా ఉంటే అన్నిటికీ అన్నదండలుగా ఉండి మా ముందు ఉండి నడిపించుకుంటూ అన్నగారు మాకు చాలా సహాయం చేస్తూ అన్ని విధాలా మీరు కష్టపడి మీరు పని చేయండి పార్టీకి అని చెప్పి అన్ని విధాలా సహకరించి చల్లా బాబన్న ఆధ్వర్యంలో పుంగనూరు నియోజకవర్గం అంతా కూడా బాగుంది. చాలా బాగా అన్నగారు కూడా తెల్లవారి నుంచి సాయంత్రం వరకు ప్రతిరోజు వర్క్ చేసుకుంటూ ఎవరి కష్టాలు ఏముండాయని తీర్చుకుంటూ చల్లా బాబన్న గారు చాలా బాగా పుంగనూరు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు కానీ ప్రతిరోజు చాలా బాగా చేసుకుంటూ పోతున్నారు. మాకందరికి కూడా ప్రజలకు, కార్యకర్తలకు అందరికీ చాలా ఆనందంగా ఉంది. ఇకపోతే పంచాయతీలో ప్రతి వీధిలో లైట్లు కానీ, ఏదన్నా బోర్ సమస్య వస్తే బోర్ సమస్యలు కానీ, ఇంకా ఇంకా ఏమైనా వైర్లు పోయినా కానీ ప్రతి సెక్రటరీ కానీ ప్రతి ఒక్కరు కానీ సీసీ రోడ్లు కానీ, గోకులం షెడ్లు గోకులం షెడ్లు కూడా ఇవ్వడం జరిగింది.
రోడ్డు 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 రోడ్డు
అందరూ కట్టుకొని చాలా బాగా ఉన్నారు. ముఖ్యంగా చల్లాబాబన్న గారి ఆధ్వర్యంలో అందరూ బాగా పుంగనూరు నియోజకవర్గం అందరూ చాలా బాగా ఆనందంగా ఉన్నారు. అలాగే పెద్ద ఆయన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో రాష్ట్రం చాలా ముందుకు పోతుంది. మాకందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది.
నమస్కారం అండి. ముందుగా తెలుగు వారందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. నేను దిగువ పొక్కలవారిపల్లి పంచాయతీ, పులిచెర్ల మండలం, పుంగనూరు నియోజకవర్గం రెండు వందల ఇరవై ఆరు బూత్ ఇన్ఛార్జిని. మాకు ఈ బూత్లో గతంలో ఎప్పుడూ లేని విధంగా మంచి మెజార్టీ రావడం జరిగింది. దానికి కారణం చల్లా బాబన్న గారికి, ఇన్ఛార్జ్ గారికి ఎమ్మెల్యే టికెట్ రావడంతో గతంలో ఎప్పుడూ లేని విధంగా పేదవాళ్ళందరూ ఆయనకు ఓట్లు వేయడం జరిగింది. ఇంతకు ముందు ఎప్పుడూ లేని విధంగా మంచి మెజార్టీతో మా బూత్లో ఓట్లు పోలవడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో తెలుగు వాళ్ళు కావచ్చు, పేదలు ముఖ్యంగా చాలా సంతోషంగా ఉన్నారు. వీధుల్లో సీసీ రోడ్లు కావచ్చు, పల్లెల్లో ప్రగతి బాటలు కావచ్చు, అదేవిధంగా గోకులం షెడ్లు, అదేవిధంగా యువతకు ఉద్యోగ అవకాశాలు కావచ్చు, అనేక విధాలుగా పేదవాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉన్నారు.
సూపర్ సిక్స్
ఈ కూటమి ప్రభుత్వం ఇంకా ముప్పై ఏళ్ళు ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
super six.
ఎన్నో కేసులు పెట్టుకొని మేము ఈ పుంగనూరు నియోజకవర్గంలో చల్లాబాబన్న ఆధ్వర్యంలో కేసులు పెట్టుకొని మేము ఇబ్బందులు పడినాము. ఇబ్బందులు కూడా నెట్టుకొచ్చి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో మాకు ఒక ధైర్య సాహసాలు చెప్పి మేము నెట్టుకొస్తున్నాము. బాగా మాకు చంద్రబాబు నాయుడు ద్వారా మాకు అన్ని గ్రామాల్లో మంచి అవకాశాలు, మంచి ఉద్యోగాల అవకాశాలు అన్నీ జరిగి ముందుకు వెళ్తున్నాము. బాగా సౌకర్యంగా, ప్రశాంతంగా ఇది చేస్తున్నాము.
మనకు ఈ కూటమి ప్రభుత్వంలో ప్రజలందరూ స్వేచ్ఛగా సంతోష సుఖ సంతోషాలుగా జీవనాధారాలతో రౌడీయిజం లేకుండా బాగా వాళ్ళ వాళ్ళ వ్యవసాయాలు వాళ్ళు చేసుకుంటూ జీవన ఉపయోగం బాగా చేసుకుంటూ ఉన్నారు సంతోషాలుగా. జై తెలుగు.
జై తెలుగుదేశం.
జై జై
జై
జై జై తెలుగుదేశం.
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 జై చంద్రబాబు నాయుడు గారు.
జై చంద్రబాబు
జై చంద్రబాబు నాయుడు.
జై లోకేష్ అన్న గారు.
జై.
జై లోకేష్ అన్న గారు.
జై చల్లా రామచంద్రారెడ్డి అన్న గారికి.
జై.
జై.